ఎన్ని కోట్ల ఆస్తులున్నా సహాయం చేసే గుణం ఉండడమే అన్నింటికి మించిన ఆస్తి. ఆ మానవత్వాన్ని చాటుకుని సాటి వారికి సహాయపడాలని ఆంధ్రప్రదేశ్ సమాచార హక్కు చట్టం కమిషనర్ చావలి సునీల్ తన దాతృత్వాన్ని మరోసారి చాటుకున్నాడు. సమాచార శాఖ కార్యాలయంలో పనిచేసే ఉద్యోగి చనిపోగా సదరు ఉద్యోగి కుటుంబ దీనస్థితిని గమనించిన RTI కమిషనర్ స్పందించి తన నెలవారీ జీతం నుంచి లక్ష ఆర్థిక సహాయంగా అందజేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పుల్లేటికుర్రు గ్రామానికి చెందిన బీర రాముడు సత్యవతి దంపతుల ఏకైక కుమారుడు బీర్ ధనరాజ్. ఇతను మంగళగిరి మండలం చినకాకాని పరిధి జాతీయ రహదారి ఆనుకొని ఉన్న సమాచార కమిషనర్ కార్యాలయంలో సబార్డినేట్గా విధులు నిర్వహించేవాడు. దురదృష్టవశాత్తు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ ఇరవయో తేదీన గుండెపోటుతో ఆకస్మికంగా మృతి చెందాడు. ఇతనికి పదకొండు మే రెండు వేల ఇరవై నాలుగో తేదీన శృతితో వివాహం జరిగింది. ధనరాజ్ అకాల మరణ సమయానికి అతని భార్య నాలుగు నెలల గర్భవతిగా ఉంది. అయితే ధనరాజ్ మరణించిన నాటి నుండి వారి కుటుంబం ఆర్థికంగా వెనుకబడింది. ఈ విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార కమిషనర్ చావలి సునీల్ దృష్టికి తీసుకురావడంతో ఆయన ఛాంబర్కు గురువారం ధనరాజ్ కుటుంబ సభ్యులను పిలిపించి మీడియా సమక్షంలో ధనరాజ్ కుటుంబానికి లక్ష రూపాయల నగదును సాయంగా అందజేశారు. భవిష్యత్తులో ఆ కుటుంబానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని కమిషనర్ చావలి సునీల్ వారికి హామీ ఇచ్చారు. గతంలో తన వద్ద పనిచేసే డ్రైవర్ రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా కొద్ది నెలల క్రితం ఆ డ్రైవర్ కుటుంబానికి చావలి సునీల్ నాలుగు లక్షల రూపాయలు సేకరించి నగదును ఆ బాధిత కుటుంబాలకు అందజేశారు. అదే తరహాలో ప్రస్తుతం మరో ఉద్యోగి కుటుంబానికి సాయం అందించి ఆదుకొని అండగా నిలిచారు.
యా, నమస్తే అండి. నా పేరు Chavali Sunil, state information commissioner, Andhra Pradesh. ఈ ముఖ్య సమావేశానికి గల కారణం, ఆ, ఆరు నెలల క్రితం ధనరాజ్ అని కమిషన్లో పనిచేస్తూ ఆప్కోస్ నుంచి ఓఎస్గా పనిచేస్తూ ఉన్నాడు. అయితే దురదృష్టవశాత్తు అతనికి ఒక సిక్స్ మంత్స్ బిఫోర్ మ్యారేజ్ అయింది. దానిలో భాగంగా అమ్మాయి వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఫోర్ మంత్స్ ప్రెగ్నెంట్ క్యారింగ్ అప్పటికే. సో సడన్గా అతను ఆఫీస్లో భాగంగా ఆఫ్టర్నూన్ లంచ్కి ఇంటికి వెళ్ళారు. దురదృష్టవశాత్తు తెలియకుండానే హార్ట్ అటాక్ వచ్చింది. ఇరవై ఏడు సంవత్సరాల పిల్లలు, ఓఎస్ ఇక్కడ కమిషన్లో పనిచేస్తూ ఉన్నారు. కానీ చనిపోవడం అయిపోయింది, ఆ పాప మళ్ళీ ధనరాజు రూపంలో ఇంకో పాప కూడా పుట్టి ఇప్పుడు ఎన్ని మంత్స్ అమ్మా? ఇప్పుడు ఐదు నెలలు, ఐదు నెలల పాప. ఇప్పుడు పేరెంట్స్ చూస్తే ధనరాజు మీదే బ్రతుకుతున్న పరిస్థితి. అందుట్లో వైఫ్, ఇప్పుడు మళ్ళీ పాప, ఎంత బాధాకరమైన విషయం. సో కమిషన్లో ధనరాజు లేకపోయినా ధనరాజుని మీద కమిషన్ వదలకుండా వాళ్ళ ఫ్యామిలీకి కొంత ఆర్థిక సాయం చేయబోతాం. నా వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా జీతభత్యాల నుంచి ఒక లక్ష రూపాయల ఆర్థిక సాయం. సో ఆ పాపకి ఫిక్స్డ్ ఫిక్స్డ్ డిపాజిట్ కింద రేపొద్దున ఆ పాపకి చదువుకోవడానికి అలా దేనికో దాని కిందకు వస్తాయని నేను అనుకుంటా ఉన్నా. ధనరాజును అయితే మనం తీసుకురాలేం, కానీ కమిషన్ మాత్రం వాళ్ళకి తోడుగా ఎప్పటికీ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా.